మీటీవీ ఇది మీ టీవీ రెండు వేల తొమ్మిది నుంచి మూడు సార్లు నెల్లూరు నగరం నుంచి పోటీ చేయటం రెండు వేల తొమ్మిదిలో కేవలం ఆ రోజు నేను చాలా తక్కువ ఓట్లు తప్పి తొంభై ఓట్లతో ఓడిపోయిన దగ్గర నుంచి రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు రెండు వేల పంతొమ్మిది దాదాపు నా మీద అన్ని రకాలుగా ఆర్థికంగా అధికారంలో బలవంతుడున్న వ్యక్తి నా మీద పోటీ చేసినప్పటికీ అప్పుడు గెలిపించి నేను మంత్రి అన్నీ కూడా నాకు ఈ నెల్లూరు నగర ప్రజలు ఇవ్వటం జరిగింది నా రాజకీయ ప్రస్థానం మొత్తం కూడా ఇప్పటిదాకా నెల్లూరు నగర ప్రజల ఆశీస్సులు నాతో పాటు తొలి రోజు నుంచి రోజు దాకా కూడా అన్ని రకాలుగా కష్ట నష్టాల్లో నేను ఎదుగుతానన్న ఆలోచన ఉన్నా లేకపోయినా ఒక భరోసాతో ఆ రోజు జగనన్న పార్టీలో దగ్గర నుంచి ముందు రాజీవ్ భవన్ రాజేంద్ర భవన్ దగ్గర నుంచి నాతో ప్రయాణం చేసి దాదాపు ఈ పదిహేను సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎంతోమంది మజ్లో జానీయరు తర్వాత కలిసి ప్రయాణం చేశారు నేను ఒక నమ్మకంతో కలిసి ప్రయాణం చేసి ఈరోజు నన్ను ఇంతటి వాణ్ణి చేసింది మాత్రం నెల్లూరు నగర ప్రజలు మా నాయకులు మా కార్యకర్తలు అది ఎప్పటికీ మర్చిపోలేని నా శ్వాస ఉన్నంతవరకు కూడా వాళ్ళ రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేదు అట్లాంటిది ఈరోజు జగన్ అన్న ఆదేశాల మేరకు నువ్వు నసరాపేట పార్లమెంట్ పోటీ చేయాలా అని చెప్పిన తర్వాత నేను ఎప్పుడు కూడా అనేక సార్లు చెప్పాను ఎప్పుడు కూడా చెప్తాం అన్న ఎక్కడ ఆదేశిస్తే అక్కడికి పోతాం జగన్మోహన్ రెడ్డి గారికి మేము వేరే విధేయులుగా పనిచేస్తాం మా సైనికులుగా పనిచేస్తాం ఆ అన్న ఎక్కడికి చెప్తే నువ్వు ఆడికి వెళ్ళి పోటీ చేయాలంటే గీత తాటం అని చెప్పి ఆ రోజు చెప్పాను అలాగే జగన్మోహన్ గారు మా నాయకులు మా ముఖ్యమంత్రి నువ్వు అక్కడికి పోవాలమ్మా అంటే తప్పకుండా నా సౌపెట్ పోతానని చెప్పాను ఈరోజు రేపు ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి నర్సరావుపాట్ పార్లమెంట్కి మొదటిసారి అడుగుపెట్టే కార్యక్రమం ఆ ప్రాంతానికి లేకపోవటం జరుగుతుంది దాదాపు అక్కడున్న శాసనసభ్యులు అందరూ కూడా నాకు అత్యంత సన్నిహితులే పిన్నెలి రామకృష్ణ అని కానీ అంబట్ రాంబాబు అని గారు కానీ గోపురెడ్డి శ్రీనివాసరెడ్డి అని కానీ బొల్నేని బ్రహ్మనాయుడు అని కానీ కాజ్ అని కానీ శంకర్రావు అని కానీ అలాగే చెలుకులు పాటైన కోఆర్డినేటర్ కానీ రాజేష్ గారు వీళ్ళందరూ కూడా నాకు బాగా శాసనసభ్యులంతా నాతో పాటు వీళ్ళందరూ కూడా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కలిసి పనిచేసిన అనుబంధం ఉంది సో ఆ ప్రాంతానికి రేపు పోతూ ఉన్నాను కానీ ఒకటైతే చెప్తా అన్నాను నెల్లూరు నగరం నియోజకవర్గాన్ని నుంచి తప్పకుండా ఖచ్చితంగా పదిహేను సంవత్సరాల అనుబంధం ఉంది ఈ ప్రాంతం అన్నీ ఇచ్చింది నాకు నేను ఈరోజు నర్సరావుపేటకి నేను పార్లమెంట్కి పోటీ చేయగలుగుతాను ఆడికి పోటీ చేసే అనిళ్ళు అయితే బాగుంటుందని ఆలోచన చేసే అవకాశం కూడా ఈ ప్రాంతం ఇచ్చిన ఆశీస్సులు దీవెనల వల్లే వీళ్ళు నన్ను దీవించి నన్ను పెంచిన ఇదే ఈరోజు నేను నర్సరావుపేట పార్లమెంట్కి వెళ్ళినా వెళ్ళి అక్కడ పది మంది దగ్గర నేను ఆదరణ పొందుతాను అన్న ఒక నమ్మకం మా ముఖ్యమంత్రి కలిగింది అంటే అది తప్పకుండా మా నాయకులు మా కార్యకర్తలు నెల్లూరు నగర ప్రజలు ఇచ్చిన ఆశీస్సులే అది ఎప్పటికీ మర్చిపోలేను ఇది ఎప్పుడు కూడా నెల్లూరు నగర నియోజకవర్గం అనేది ఎప్పుడు కూడా నాకు చాలా దగ్గరగానే ఉంటుంది తప్పకుండా నేను అక్కడికి పోయినా కూడా ఇది రేపు మన అభ్యర్థిగా ఒక మైనారిటీ నాయకుడికి మొట్టమొదటిసారిగా కూడా మనం మన కార్యకర్తగా పనిచేసిన కార్పొరేటర్గా తన డిప్యూటర్ ఖలీలు వగ్గించుకున్న తప్పకుండా గెలిపించుకుంటాం సో తప్పకుండా కూడా ఈ నగరానికి ఖచ్చితంగా ఎప్పుడు కూడా వస్తుంటాం పోతుంటాం ఇది ఎప్పటికీ కూడా పోదు కాబట్టి రేపు ఫస్ట్ పల్నాడు ఉన్నాను మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ బీటీవీ ఇది మీ టీవీ